బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు రెండో సబ్మిషన్ సార్ గ్రీన్ అంబాసిడర్స్ ఇంతకుముందు మనకు ఆ మాట మాట్లాడకూడదు సార్ వాలంటీర్లు కూడా సిపిఎస్ ద్వారా జీతాలు ఇచ్చారు సార్ సారీ సార్ ఆ మాట అన్నందుకు రెండోది ఏంటంటే మన గ్రీన్ అంబాసిడర్ కి ఆఫ్కాస్ ద్వారా కానీ తర్వాత సీపీఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్ని సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా తట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ఎందుకంటున్నాను సార్ సర్పంచులు కొంతమంది ఓన్ గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు వాళ్ళు మీకు జీతాలు అనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్ ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ యాక్చువల్లీ ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్ ఇష్యూ ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ కి శాలరీ గ్రీన్ అంబాసిడర్ పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్ చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతోనే పనిచేస్తారు శానిటైజేషన్ కోసం పనిచేస్తారు సార్ కానీ కొంతమంది కొన్ని సర్పంచ్లు అందరూ కాదు సార్ కొన్ని సర్పంచ్ కొంతమంది సరే జీతాలు ఇచ్చేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్ సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది ఇప్పుడు బాగా తగ్గింది బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచ్లు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వడానికి ఆ ఒక ఇష్యూ ఎక్స్పెషల్లీ ప్రకాశం జిల్లాలో ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్ నెల్లూరులో కూడా చాలా ఇబ్బంది దీనికి ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారు సంతకం లేకుండా ఆటోమేటిక్ గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్ అది గవర్నమెంట్ ఒక నిశ్చయం తీసుకోవాలి సార్ అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్ సో అది సర్పంచ్ లో పంచాయతీ సెక్రటరీ చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది గ్రామ సుభ్రతికి పనిచేసే వాళ్ళకి వాళ్ళ జీతాలు సార్ అది బేసిక్స్ సర్పంచ్కి ఎన్నికైన వాళ్ళకి కనీసం బాధ్యత వాళ్ళు ఒక వాళ్ళకి నిర్వర్తించినప్పుడు ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీస్ ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయకపోతే మేబీ దాన్ ద పవర్ విల్ బి షిఫ్టెడ్ టు సెక్రటరీ ఒక కరెక్షన్